మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, కోతుల బారి నుండి మీ ఇంట్లో పండ్లు కూరగాయల్ని ఎలా కాపాడుకోవాలి, తోటల్లో ఎలా కాపాడుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. తోటల్లో కోతుల బారి నుంచి పంటల్ని రక్షించుకోవడానికి ఈ విధంగా ఒక మైక్ ఏర్పాటు చేసుకుంటారండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. నిజంగానే కోతులు భయపడి పారిపోతాయండి. దీన్ని మనం ఇంట్లో కూడా ఈ విధంగా పెట్టుకుంటే కోతులు రాకుండా ఉంటాయన్నమాట. మరి ఇది కాకుండా మేము ఇంట్లో వేరే ఇంకొక పద్ధతి ఉపయోగిస్తామండి. అది కూడా మీకు ఈ వీడియోలో నేను చూపించేస్తాను. మరి ఈ మైక్ ఏంటో, దీని కథా కమామీస్ ఏంటో చూసేద్దరు కానీ వచ్చేయండి. మరి ఏమండోయ్, తోటల్లో కూరగాయలు పండ్లు కోతుల బారి నుంచి ఎలా కాపాడుకోవాలో, పక్షుల బారి నుంచి ఎలా కాపాడుకోవాలో చూశారు కదండి. ఈ వీడియోలో ఇళ్లల్లో కోతుల బారి నుండి కూరగాయలు పండ్లు ఎలా కాపాడుకోవాలో చూసేద్దరు కానీ రండి. ఇది మా మామిడి చెట్టు అండి. తీయటి మామిడికాయలు. ఈ మామిడికాయల పేరేంటో నాకు తెలియదు కానీ తీయగా ఉంటాయండి. పచ్చిగా ఉన్నప్పుడు తీయగా ఉంటాయి, పండిన తర్వాత కూడా తీయగా ఉంటాయి. ఇది కాకుండా మాకు చిన్న రసాలు మామిడి చెట్టు ఒకటి ఉందండి. ఆ కాయలు పచ్చిగా ఉన్నప్పుడు చాలా పుల్లగా ఉంటాయి, పండితే చాలా తీయగా ఉంటాయి. అయితే కోతులకు పచ్చి మామిడికాయలు ఇష్టం ఉండదండి, తీయటి మామిడికాయలు అంటే ఇష్టం. కాబట్టి మేము కోతుల గురించి చెట్టు కాయలు కొయ్యకుండా అలా వదిలిపెట్టేస్తామండి. చాలా తక్కువకు వస్తాం. చాలా వరకు కోతులకే ఆహారంగా ఈ మొక్కను ఇలా వదిలేస్తామన్నమాట. ఈ చెట్టుని ఇలా వదిలేయడం వల్ల కోతులు ఈ చెట్టు కాయలు కడుపు నిండా తిని వేరే చెట్ల జోలికి రాకుండా ఉంటాయండి. ఇది మేము గమనించిన విషయం. ఇది మాకు వర్కౌట్ అయిన విషయం అండి. ఎందుకంటే మనం గనక కోతులకి ఆహారాన్ని ఇవ్వకపోతే ఆ పుల్లటి మామిడికాయల్ని ఇష్టం వచ్చినట్టు చిన్న చిన్న ముక్కల కింద కొరికేసి పారేస్తాయండి. అవి తిన్నట్టు కాదు, మనకు ఉపయోగపడినట్టు కాదు. అదే మనం ఇలా ఏదైనా ఒక ఆహారంగా కోతులకు ఉపయోగపడే ఒక మొక్కను మిగతా మొక్కలతో పాటు మనం నాటుకుంటే కోతులు బుద్ధిగా అంతవరకే తిని వెళ్ళిపోతాయండి. మా ఇంట్లో జరిగేదైతే అదే. చక్కగా వస్తాయి, చెట్టుకాయలు కోసుకుంటాయి, మిగిలిన చెట్లు కూడా ఎక్కుతాయి, కానీ వాటిని పాడు చేయవన్నమాట. ఆ విధంగా ఈ చెట్టుని మేము కోతులకి ఆహారంగా వదిలేస్తామండి. ఇకపోతే మరి మా ఇల్లు వేసవికాలం వచ్చిందంటే కోతులకు పక్షులకు వేసవి విడిది కేంద్రం అండి. మనం ఏ విధంగా వేసవికాలం వచ్చిందంటే ఊటీలు, సిమ్లాలు, కొడైకెనాళ్ళు ఈ విధంగా వెళ్తూ ఉంటారో ఆ విధంగా ఎక్కడెక్కడి నుంచో కోతులన్నీ మా ఇంటికి వచ్చి ఇలా మీటింగ్ పెట్టేసుకుంటాయండి. ఇలా గార్డెన్ పార్టీ చేసేసుకుంటూ ఉంటాయన్నమాట. మనకు కూడా అలవాటే కదండి, అప్పుడప్పుడు చెట్లున్న చోటికి, తోటలున్న చోటికి, నదులున్న చోటికి మరి గార్డెన్ పార్టీ అని, వనభోజనాలని, వంటలని మనం మనం ఫ్రెండ్స్తో వెళ్తూ ఉంటాం కదండి. మనకేం తక్కువ కాదండో ఈ కోతులు. ఇవి కూడా వచ్చి చెట్లున్న చోట గార్డెన్ పార్టీలు, తోటలున్న చోట వనభోజనాలు, ఇంకా నదీ తీరాలకు వెళ్ళి సేద తీరడం ఇవన్నీ చేస్తూ ఉంటాయండి. ఈ విధంగా కోతులు వచ్చి మా చెట్ల కింద ఈ విధంగా కూర్చుని మీటింగ్ పెట్టుకుని కష్టం సుఖం చెప్పుకుని ముఖ్యమైన నిర్ణయాలు ఏమన్నా ఉంటే అక్కడ డిస్కస్ చేసుకుని ముఖ్యమైన నిర్ణయాలు ఆ సంవత్సరానికి సరిపడా తీసుకుని చక్కగా చెట్ల కాయలు తిని మంచినీళ్ళు తాగి కాసేపు విశ్రమించి వెళ్తూ ఉంటాయండి. ఇది దినచర్య అండి. చూడండి ఈ కోతులు ఎంత చక్కగా పడుకున్నాయో. ఒక కోతి పడుకుంటే ఇంకో కోతి పేలు చూస్తుందండి. ఇలా అంత వేసవికాలం అయినా సరే ఒకదానికి ఇంకోటి సహాయం చేసుకుంటూ ఉంటాయండి. మనకంటే బెటరే కదండి ఈ కోతులు. చూడండి చెట్టు కింద నీడలో, చల్లని నీడలో ఎలా ఆదమర్చి నిద్రపోతున్నాయో చూశారు కదండి. కాకపోతే వచ్చిన చిక్కు ఏమిటంటే పెద్ద కోతులతో మనకేం ప్రాబ్లం లేదండి, ఈ చిన్న కోతులతోనే చచ్చేంత తలకాయ నొప్పండి. ఇవి కుదురుగా ఉండవు, మనల్ని కుదురుగా ఉండనివ్వవు. ఇవి మాత్రం ఇష్టం వచ్చినట్లు అల్లరి చేసి అన్నిటినీ పీకి పాకం పెడుతూ ఉంటాయండి. ఇవి వచ్చినప్పుడు మాత్రమే మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాలన్నమాట. చూడండి ఇవి ఎలా అల్లరి చేస్తున్నాయో. ఇకపోతే కోతుల్ని మనం ఏమీ అనకపోతే అవి కూడా ఏమీ అనవండి. ఈ కోతి చూడండి మామిడికాయ కోసుకొచ్చుకుని కూర్చుని మంచిగా ఎలా తింటుందో చూడండి. అది తీయటి మామిడి పండు అండి. ఇలా ఈ విధంగా కోతులకి ఆహారాన్ని ఇవ్వాలండి. మరి మనం సుఖంగా, మానవులు సుఖంగా ఉండాలి అంటే మన సృష్టిలో ఉన్నటువంటి సకల జీవరాశులకి ఆహారం ఇవ్వాలండి. ఈ కోతి చూడండి, పిల్ల కోతి, దీనికి ఇటుకలతో ఏం పని చెప్పండి, ఇల్లు కట్టుకుంటుందా ఏమన్నానా? ఇలా ఇటుకలన్నీ తీసి పీకి పాకం పడుతుందండి. ఇదేనండి వచ్చింది.
చిన్న కోతులతో ఇదే తలకాయ నొప్పి. పొరపాటున ఈ చిన్న కోతిని ఏమన్నా అందామని పిల్ల కోతిని మీరు ట్రై చేశారనుకోండి, తల్లి కోతి ఉరికొస్తుందండోయ్. కాబట్టి వీటి జోలికి పొరపాటును కూడా మనం పోకూడదు. కొంచెం ఉష్ అన్నా చాలండి, ఈ పిల్ల కోతి వెళ్ళి ఆ తల్లి కోతికి చెప్పేస్తుంది. ఆ తల్లి కోతి ఊరుకుంటుందా? మిగిలిన కోతులను ఇంకో 100 మంది కోతుల్ని తీసుకుని మన మీదకి దండయాత్రకు వస్తుందండి. కాబట్టి ఈ పిల్లలతో జాగ్రత్త అండోయ్. ఇవి పిల్లలు కాదండోయ్, పిడుగులు, చిచ్చర పిడుగులు. మన చుట్టూ ఉండే పక్షులు, జంతువులు, చీమలు, సకల జీవరాశికి మనకు తోచిన ఆహారం ఎప్పుడూ ఇస్తూ ఉండాలండి. ఎందుకంటే అవన్నీ క్షేమంగా ఉంటేనే మన మనుషుల మనుగడ సాఫీగా సాగుతుందన్నమాట. కాబట్టి పొరపాటున వీటికి అనవసరంగా హాని కలిగించకూడదనమాట. జీవకారుణ్యం చూపించాలి. ఏముందండి, పెద్ద కష్టం ఏముంది ఇందులో? ఈ కోతి చూడండి, ఈ రేకుల మీద నేను ప్రతిరోజు పక్షులకి బియ్యం వేస్తూ ఉంటానండి. ఇంకా ఎక్కువగా పిచ్చుకలు వస్తూ ఉంటాయి, ఇంకా పేరు తెలియని పిట్టలు కూడా వస్తూ ఉంటాయి, ఉడత కూడా వచ్చి తింటూ ఉంటుంది. వాటికి పోటీగా ఇది చూడండి ఎలా తింటుందో. ఈ కోతి వచ్చి ఇలా తింటుంటే మిగిలిన పక్షులన్నీ గగ్గోలు పెట్టేస్తూ ఉంటాయండి. ఇదంతా కూడా మా ఇంట్లో ఓ నిత్యకృత్యం అనమాట. మాకు వేసవికాలం వచ్చిందంటే అసలు వేసవి సెలవులు ఎలా గడిచిపోయాయో, ఎలా గడిచిపోతాయో కూడా మాకు తెలియదండి. చుట్టాలు వచ్చినట్టుగా మా ఇంటికి వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఆనందపరుస్తూ ఉంటారు, మాతో పాటు కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారండి. ఈ కోతి చూడండి, సపోటా చెట్టు ఎక్కిందండో. ఈ కాయలు ఎక్కడున్నాయో ఏంటో పరిశీలించి మరి చక్కగా కోసుకుంటుందండి. మనలాగా ఏ గడ్డి పెడితే ఆ గడ్డి తినవండి బాబు ఈ కోతులు. మంచిగా దోరగా ఉండాలి, తీయగా ఉండాలి, చక్కగా పండాలి, అలాంటివి మాత్రమే తింటుంది. అంతేగాని మనలాగా చీప్ క్వాలిటీ ఫుడ్ అసలే ముట్టుకోదండి. కోతా మజాక చూడండి, చక్కగా ఈ చెట్టు కాయలు కోసుకుని ఎక్కడికి వెళ్తుందనుకుంటున్నారు? చిన్న రసాల మామిడి చెట్టు ఉంది కదండి, అక్కడికి వెళ్ళి కూర్చుని చక్కగా ప్రపంచాన్ని అంతటినీ చూస్తూ మనల్ని ఊరించుకుంటూ కాయలు తింటుందండి. ఇదండి వీటి వరస.
ఈ కోతి చేష్టలు చూసి మనం గనక కింద నుంచి నవ్వామనుకోండి, వాటికి మా చెడ్డ కోపం వస్తుందండోయ్. కోపంతో అవి మనల్ని వెక్కిరించేస్తాయి, మీదకొచ్చేస్తాను అని బెదిరించేస్తాయండి బాబు. కాకపోతే ఈ కోతులుకి మనకి చెట్లున్నా లేకపోయినా వాటికి ఏదో ఒక ఆహారం ఇవ్వాలండి. ఇలా మా ఇంటికి రోజు హనుమ వస్తాడండి. ఏదో ఒక పండో ఫలమో పెడితే చక్కగా తినేసి నీళ్లు తాగి కాసేపు నిద్రపోయి వెళ్ళిపోతాడండి. కాబట్టి కోతులకి మీ ఇంట్లో ఒక చెట్టు ఎక్స్ట్రా వేసుకోండి.
ఎప్పుడూ చెట్ల కాయలు మొత్తం కోసేయకూడదండి. జామకాయలైనా, సపోటాయలైనా, మామిడికాయలైనా కొన్నిటిని పక్షుల కోసం, జంతువుల కోసం మనం అలా ఉంచేయాలి. మేమైతే అలానే ఉంచేస్తామండి. మొత్తం ఊడ్చేసినట్టు కొయ్యం, వాటి కోసం ఉంచేస్తాం. పాపం వాటికి మనం పెట్టకపోతే ఎవరు పెడతారండి? అడవులన్నీ నరికేసుకుని ఇళ్ళు కట్టేసుకున్నాం కదా, మరి వాటికి ఫుడ్ ఎక్కడుంది? అందుకే నేను 2018 సంవత్సరంలో ఈ కోతుల కోసం నా స్టూడెంట్స్తో ఒక ప్రోగ్రాం చేయించానండి. నా స్టూడెంట్స్ నేను కలిసి మామిడి, సపోటా, నేరేడు ఇలాంటి రకరకాల విత్తనాలను సేకరించి ఆవు పేడ లో పెట్టి సీడ్ బాల్స్ తయారు చేయించి పాకాల అడవుల్లోకి వెళ్ళి వాటిని వాళ్ళు మేము విసిరామండి. అలా విసరడం వల్ల వర్షాకాలంలో ఆ మొక్కలు చక్కగా మొలకెత్తి 5-6 ఏళ్లలో పెద్ద చెట్లు అయ్యి బోల్డన్ని కాయలు కాస్తాయండి. ఆ విధంగా అడవుల్లో కోతులకు ఆహారం దొరుకుతుంది. ఈ విధంగా మన గ్రామాల్లోకి, ఇళ్ల మీదకి వచ్చి మన కూరగాయలని, పండ్లని పాడు చేయకుండా ఉంటాయండి. కోతులు మన పరిసరాల్లో ఎక్కువ ఉండవండి, అడవుల్లో ఉంటాయి. కానీ అడవుల్లోంచి మన పరిసరాల్లోకి వచ్చేలాగా తప్పులు మనమే చేస్తున్నాం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైనా అడవుల్లోకి వెళ్ళేటప్పుడు, టూర్కి వెళ్తారు కదండి, పాకాల అడవుల్లోకి, ఏదైనా ఖాళీ ప్రదేశాల్లోకి వంటలకు అది వెళ్ళినప్పుడు, గార్డెన్ పార్టీస్కి వెళ్ళినప్పుడు చక్కగా వేసవకాలంలో మీరు తిన్న మామిడికాయలు, ఇతర గింజల విత్తనాలు వాటిని సేకరించుకుని ఒక సంచిలో వేసి తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ విసిరేయండి. విసిరేస్తే ఎప్పుడోకప్పుడు మొక్కలు వస్తాయి, చక్కగా పెరుగుతాయి, కోతులకి పక్షులకి ఆహారం దొరుకుతుంది. ఇలా జంతువులకి పక్షులకి ఆహారం పెట్టడం మన బాధ్యత అండి. పర్యావరణం పట్ల మనం అందరం కూడా బాధ్యతగా ఉండాలండి. అలా ఉంటేనే మన ముందు తరాలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాయండి. కాబట్టి మన ముందు తరాలకి కావలసిన వాటిని మనమే సమకూర్చుకోవాలి. మొక్కలు నాటాలి, చెట్లు నాటాలి, సకల జీవరాశుల్ని కాపాడుకోవాలండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో పాకాల టూర్ ఉందండి, వీడియో, పూర్తి వీడియో చూసేయండి. ఉంటానండి.